బాబు ఎడగనమ్మా.
ఇప్పుడు ఆ ఫస్ట్ బావి దగ్గర నీళ్ళు ఈ గడ్డ దాటిన తర్వాత దాంట్లో నీళ్ళు ఆ లాస్ట్ నుంచి ఈ రెండు మిల్స్ నుంచి దాంట్లో ఇక్కడ పైప్ లైన్
నమస్తే గురు.
రెండు వెల్స్ నుంచి వచ్చిన పైప్ లైన్ అది 6 ఫీట్ డెప్త్లో ఉంది, అది బ్రేక్ అయింది. దీనివల్ల మనకు రావాల్సినటువంటి వాటర్ 1.2 వాటర్ అది దెబ్బలు వస్తుంది. నీళ్ళు తగ్గిపోగానే అన్ని అక్కడ ఉండే లీక్ అక్కడ ఉండే లీక్ ఈ రెండు వేల నుంచి వచ్చేది
ఇద్దరితో చచ్చిపోతానమే. అబ్రేత్ అబ్రేత్ అక్క అయితే నేను తిరగమను బా అక్క.
మన సిఎఫ్ఎంఎస్లో పెడుతున్నాం. మనకున్న జనరల్ ఫండ్ నుంచి sir 2.5 crores. So nearly 5 to 5.5 crores per annum మన రికరెంట్ ఎక్స్పెండిచర్ పర్ మంత్ 12 మనకు వచ్చే ట్యాక్స్ మొత్తం దాంట్లో సరిపోతుంది. అందుకని మనకు వచ్చే ట్యాక్స్ ద్వారా అడిషనల్.
ఓకే, అది ఉంది.
సంవత్సరాల తరబడి ఈ 13 అమెండ్మెంట్తోనే పనిచేసుకుంటాను.
ఈరోజు గత వారం రోజుల నుంచి kadapa లో కొన్ని ప్రాంతాలకి నీళ్ళ సప్లై కొంచెము కట్ అయిన వాస్తవము. దానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ వాటర్ గండి దగ్గర సోర్స్ దగ్గర ఉన్న పైప్ లైను ఇసుక పూడుకుపోయేసి పైప్ లైను డిటాచ్ అయిపోవడం వలన వాటర్ పంపు చేయలేక కొన్ని ప్రాంతాలకి వాటర్ రావడం లేదు. దాని మీద పొలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారితో అలాగనే కార్పొరేషన్ సిబ్బంది కమిషనర్ గారితో వచ్చి ఇక్కడ రివ్యూ చేయడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి ఈ సోర్స్లో ఉండే పైప్ లైన్లు కానీ మోటార్లు కానీ పెద్ద ఎత్తున రిపేర్ల పేరు మీద డబ్బులు వృధా చేస్తున్నారు కార్పొరేషన్ సంబంధమైనవి. వాటికి పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఆలోచించకుండా గత 10 సంవత్సరాల నుంచి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించి ఇక్కడ ఒక వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కట్టుకొని మనము kadapa కు నీళ్ళు అందించే విధంగా ఆలోచించిండొచ్చు. కార్పొరేషన్ పాలకవర్గం కానీ ఇక్కడ గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ అవగాహన రాహిత్యమో నిర్లక్ష్యమో తెలియదు కానీ kadapa కు నీళ్ళిచ్చే ఈ సోర్స్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి, అదానే నిర్లక్ష్యమే కాకుండా ఇక్కడ అయ్యే చిన్న చిన్న రిపేర్లకి ప్రతి ఒక్క సంవత్సరం నిధులు దుర్వినియోగం చేస్తూ డబ్బులు వృధా చేస్తూ ఈరోజు kadapa లో కొన్ని ప్రాంతాలకి ఈవెన్ నా ఇంటికి కూడా నీళ్లు రావట్లేదు. ఈరోజు రాజారెడ్డి వీధి రావట్లేదు, నా ఇండ్లు రావట్లేదు, చాలా ఏరియాలలో ఈరోజు నీళ్లు రావట్లేదు. ఇక్కడ పైప్ లైన్లో ఇసుక బుడుకుపోవడం, డిటాచ్ అవ్వడం వల్ల డెఫినెట్గా దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచించే విధంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడి నుంచి కూడా kadapa కు నీళ్లు రావడం గురించి ఫ్యూచర్ అవసరాలకు అనుగుణంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. ఈరోజు దాని మీద పొలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారు కూడా ఈ kadapa నియోజకవర్గంలో వాటర్ ఇచ్చే విధంగా వాటర్ ట్రీట్మెంట్ ప్లాను ఒకటి కట్టాలా, దానికి సంబంధించిన ప్రభుత్వం నుంచి స్పెషల్ గ్రాంట్స్ కోసం మనం ప్రయత్నించాల్సిన అవసరం ఉంది. kadapa నియోజకవర్గంకు పర్మనెంట్ వాటర్ సొల్యూషన్ ఇచ్చే విధంగా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడి నుంచి డౌన్ the line 25-30 ఇయర్స్కు మనకు పెరిగే డిమాండ్ను ఆలోచించుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. దానికోసం పని చేయాల్సిన అవసరం ఉందని సంబంధిత అధికారులతో మాట్లాడడం జరిగింది. దాని మీద ఒక ప్రణాళికాబద్ధంగా ఒక ఎస్టిమేషన్ వేసుకొని దానికి సంబంధించింది ముఖ్యమంత్రి దగ్గరికి పోయేసి ఇది kadapa నియోజకవర్గ ప్రజల బేసిక్ నీడ్ మంచినీళ్ళ కోసము పని చేయాల్సిన అవసరం ఉంది. దాని మీద శ్రీనివాసరెడ్డి గారి పర్యవేక్షణలో అలాగనే కార్పొరేషన్ వాళ్ళ సహకారంతో ముందుకు పోయి పనిచేయడం జరుగుతుంది. దీని మీద త్వరలో సరైన నిధులు రిలీజ్ చేయడంతో కానీ స్పెషల్ గ్రాంట్ చేయించుకునే విధంగా పనిచేసి దీని సొల్యూషన్ పర్మనెంట్గా ఇవ్వడం జరుగుతుంది అని తెలియదు.
అన్నీ ఉండి అల్లున్నోట్లు శనంటే ఇదేనేమో. వందల టీఎంసీలు పెన్నాలో నీళ్లు పోతున్నాయి కానీ kadapa నగరానికి నీళ్లు ఇచ్చేదానికి అవకాశం లేకుండా చేసింది గత ప్రభుత్వం. సంవత్సరాల కొద్దీ 5 సంవత్సరాల నుంచి మోటార్లు పోతూ ఉన్నాయి, పంపులు రిపేర్లు అవుతూ ఉన్నాయి, లక్షలు ఖర్చు పెడుతున్నారు. ఇప్పుడే అధికారులు చెప్తా ఉన్నారు నెలకు 8 లక్షల రూపాయలు రిపేర్లు ఖర్చు పెడుతున్నారంట. మరి కొత్త మోటార్లు ఎంత అవుతాయంటే చెప్పలేకపోతూ ఉన్నారు వాళ్ళు. సంవత్సరాల కొద్దీ నెల నెల 8 నుంచి 10 లక్షల రూపాయలు రిపేర్ల పేర్లతో నిధుల దుర్వినియోగం, కార్పొరేషన్లో కుమ్ముక్కు, అధికార యంత్రాంగం, కార్పొరేషన్ పెద్దలు, గత పాలకులు అందరూ కలిసి ఊర్లూళ్ళు పంచుకున్నట్టు అవినీతి. అందుకే ప్రజలకు మాత్రం నీళ్లు ఇచ్చేదానికి వీళ్ళకి మనసు రావడంలే, అవినీతి చేసేదానికి మాత్రం ముందుంటారు. ఒక్కసారి పరిశీలిస్తే సగం kadapa లో నీళ్లు రావట్లే. ఏం కారణం అంటే పైపులు మునిగిపోయినాయి, పైపులు పగిలిపోయినాయి, పంపులు పోయినాయి, మోటార్లు పోయినాయి, దాంట్లో రిపేర్లు. పొద్దున్నే నిన్న ఆ విషయం తెలుస్తానే కమిషనర్ గారు, ఎమ్మెల్యే గారితో మిగతా అధికారులందరం కూడా వచ్చి ప్రాంతాన్ని పరిశీలిస్తే అంతా అవినీతిమయమే. అందుకే కమిషనర్ గారికి చెప్పాము, ఇప్పుడే ఎమ్మెల్యే గారితో, ఎమ్మెల్యే గారు చెప్పారు 23 జనవరి నుంచి ఈ రోజు వరకు పంపులకు మోటార్లకు మీరు ఎంత ఖర్చు పెట్టారు, ఆ ఖర్చు పెట్టిన డబ్బు కొత్త మోటార్లు పంపులు కొనింటే ఎంత అయ్యేది, దీనిది దానిది రెండు పోల్చి అవినీతి ఎక్కడ జరిగిందో, ఎవరు చేశారో దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాల. దీన్ని ఉపేక్షిస్తా పోతే క్యాన్సర్ మాదిరి తయారవుతుంది. ఈ కార్పొరేషన్లో 10 సంవత్సరాల నుంచి కూడా అవినీతిమయమైపోయింది కార్పొరేషన్. దీనిలో డబ్బు అవినీతి చేసి సొమ్ము సంపాదించుకోవడం తప్ప ప్రజలకు ఏమైనా కనీస సదుపాయాలైన తాగునీరు అందిస్తామని ఏమాత్రం కూడా కొంత కూడా జ్ఞానము పరిజ్ఞానం కానీ లేదు, అవగాహన లేదు. దొబ్బి తింటా ఉండరు తప్ప. ప్రజలు ఈరోజు ఎవరిని తిట్టుకుంటున్నారు? నీళ్లు రాకపోతే వాళ్ళు చేసిన పాపాలకు ఎమ్మెల్యే బాధ్యుల, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత. 5 సంవత్సరాలు 10 సంవత్సరాల నుంచి కార్పొరేషన్ వాళ్ళ చేతిలో పెట్టుకుని వాటర్ వర్క్స్ అంతా సర్వనాశనం చేశారు. అందుకే దీని మీద పూర్తి స్థాయి విచారణ జరగాల. అవసరమైతే ఒక 20 కోట్లు ఖర్చు పెట్టి 15 కానీ 20 MLD కానీ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కొత్తగా ఒకటి శాంక్షన్ చేయించి రాబోయే 25 సంవత్సరాల్లో ఏదైతే బ్రహ్మం సాగర్ నుంచి 500-600 కోట్లతో శాంక్షన్ చేశారో అది ఒకవైపు ప్రారంభించి పూర్తి చేస్తాం. రెండో వైపు తాత్కాలికంగా 15-20 కోట్లు ఖర్చైనా పర్వాలేదు, తాగునీటి సమస్య తీర్చేదానికి కొత్త ఎస్టిమేట్ తయారు చేయించి శాంక్షన్ తెచ్చే బాధ్యత ఎమ్మెల్యే గారిది. ఎమ్మెల్యే గారు మేము పోయి ముఖ్యమంత్రి గారిని ప్రత్యేక నిధులైనా అడిగి దీన్ని ఒక 15 నుంచి 20 MLD నీటి సరఫరాకు కొత్త శాంక్షన్ చేయిస్తాం. లేదంటే వీళ్ళకు అవగాహన లేక రాబోయే 25 సంవత్సరాల్లో ప్రజల అవసరాలు ఏంది, డిమాండ్ ఏంది అనే ఆలోచన అనాలోచిత విధానం వల్ల kadapa కార్పొరేషన్లో నీటిపారుదల నీరు తాగునీరు సప్లైని అస్తవ్యస్తం చేశారు. దీన్ని పూర్తిగా ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే కార్పొరేషన్ అధికారులు కూడా ఎమ్మెల్యే గారు తగు ఆదేశాలు ఇచ్చినారు. కొత్తగా ఎస్టిమేట్ తయారు చేస్తాం, నిధులు తీసుకొచ్చే బాధ్యత మాది. రాష్ట్రాన్ని నిధులు లేకుండా ఖాళీ చేసి లూటీ చేసినారు. ఆ పరిస్థితి నుంచి గట్టెక్కేదానికి ఎన్ని కష్టాలు పడాలనో ఏమో ఆ దేవునికే తెలియాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ గండి వాటర్ వర్క్స్ సంబంధించి గౌరవ ఎమ్మెల్యే, kadapa ఎమ్మెల్యే, kadapa శాసనసభ్యురాలు మాధవరెడ్డి గారు, మరి పొలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు, మరియు ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా ఈ గండి వాటర్ వర్క్స్ సందర్శించడం జరిగింది. అంటే గత 3-4 రోజులుగా kadapa పట్టణంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో వాటర్ స్కార్సిటీ ఉండడం వలన ప్రజల నుంచి వారికి కంప్లైంట్స్ వెళ్ళడం, అదేవిధంగా మా దృష్టికి రావడంతో ఇక్కడ ఒక పెరినియల్ సమస్య ఉంది. అంటే ఇక్కడ మనకి kadapa నగరంలో WTP కానీ, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ కానీ, లేదా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ కానీ లాంటివి లేకపోవడం వలన మనం తాత్కాలిక వనరులపైన ఆధారపడుతూ ఉన్నాం. దానివల్ల తరచుగా ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. సో కాబట్టి దీనికి ఒక శాశ్వత పరిష్కారము ఆల్రెడీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రాజెక్ట్ రిజర్వాయర్ నుంచి kadapa నగరానికి వాటర్ సప్లై స్కీమ్ ఒకటి 500 కోట్ల పైన ప్రాజెక్టు శాంక్షన్ అయ్యింది. అది ప్రాసెస్లో ఉంది. అయితే అది ప్రాజెక్టు పూర్తయ్యేలోపు తాత్కాలికంగా ఉన్నటువంటి నీటి వనరుల్ని సమన్వయంగా అంటే సమృద్ధిగా ఎట్లా ఉపయోగించుకోవాలి, ఆ విధంగా ఈ ప్రజలకు ఉపశమనం ఎలా కలిగించాలనేటువంటి ఉద్దేశంతో వారు ఒక ఆలోచన చేశారు. ఈ ప్రాంతంలో కనుక ఒక WT లాంటిది 15 MLD నుంచి 20 MLD WTP లాంటిది కనుక కట్టుకున్నట్లయితే ఈ ప్రజలకు తాగునీటి సరఫరాకు కొరత లేకుండా, అంతరాయం లేకుండా చేయొచ్చు అనేటువంటిది వారి ఆలోచన. అయితే ఇక్కడ వాస్తవానికి ఎప్పుడో బ్రిటిష్ కాలం నుంచి ఉన్నటువంటి వాటర్ వర్క్స్ వనరులు అయితే ఉన్నాయి. ఆ వనరులను మనం ఇంకా మోడర్నైజ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ సమస్యను అధిగమించవచ్చు.